నమస్కారం. మనకి ఏ కాలంలో ఏం తినాలి అందుకే ఆ కాలంలో ఎందుకు వస్తాయంటే ఆ తినడం వల్ల మనకి జబ్బులు పోతాయి. అందుకు ప్రకృతి మనకి ఏం కావాలో అన్నీ ఇస్తూ ఉంటుంది, మనమే అన్నీ కావాలనుకుంటూ ఉంటాం. కాబట్టి శీతాకాలంలో ఈ జలుబు దగ్గు అటు నుంచి బయటపడడానికి అంటే శీతాకాలం కొంచెం వేడి చేసి తినాలన్నమాట. తింటే జలుబు దగ్గులు రాకుండా ఉంటాయి, శరీర ధర్మం అది. అలాగే శీతాకాలంలో మీకు మొక్క చూపిస్తాను. ఇదేంటంటే తామర, కలువ వేరు తామర వేరు చెప్పాం కదా. తామర పువ్వు ఇది, తామర గింజలు. తామర గింజలు మామూలుగా మనకి జపమాల చేస్తారు, ఆ గింజలు చాలా రకాల ఉపయోగాలు ఉంటాయి. అలాగే తామర పూలు హోమాల్లో చేస్తారు, తామరాకులో భోజనం చేయొచ్చు, తామర తామర దుంపలు ఉంటాయి కాళ్ళు, అవి కూడా కూర వండి తింటారు. అలా చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. అలాగే తామర గింజలు కూడా లోపల తీసి, అంటే మరీ ఎండిపోకుండా లేతగా ఉన్నప్పుడు ఇవి నల్ల నల్లగా ఉంటాయి, నల్లగా ఆకుపచ్చగా ఉంటాయి. ఆ షేడ్లో ఉన్నప్పుడు పచ్చిగా ఉంటాయి అన్నమాట, గింజలు వస్తాయి. పై తొక్క తీసేస్తే ఈ గింజ వస్తుంది. చూసారా, ఇది వేరుశనగ గుండెలా ఉంది, పెద్ద వేరుశనగ గుండె ఎలా ఉందో అలా ఉంటుంది. ఇది వేయించుకుని తింటే వేరుశనగ గుండెలో వేరుశనగ పప్పులా ఉంటుంది, వేరుశనగ పప్పులా ఉంటుంది అనమాట. ఈ శీతాకాలం తిన్నాం అనుకోండి, కొంచెం వేడి చేసి జలుబు దగ్గు కఫం రాకుండా ఉంటే తగ్గేలా చేస్తాం వెంటనే. బాగుంది. ఇది వేరుశనగ వేరుశనగ చాలా పచ్చి అలా ఉంది, వేపితే వేపిన వేరుశనగ పప్పులా ఉంటుంది, బాగుంటుంది అనమాట. అలాగా తామర గింజలు లేత వేయించుకుని తింటే పప్పు పప్పు ఈ శీతాకాలంలో జలుబు దగ్గు కఫం రాకుండా ఉంటాయి.